నేను ఈ రోజు మళ్ళీ పార్టీ డిస్కస్ చేసుకుని చెప్తాను. మేము డిస్కస్ చేసి మేము డిస్కస్ చేసుకుని మేము చెప్తాము. ఆ రోజుకి మా విధానం ఇది. అందులో అయితే ఇక ఇక్కడ శాసన రాజధాని పెడదామని ఇక్కడ వచ్చి తయారు చేద్దామని అనుకున్నాం. ఈరోజు ఈ రోజు మీరు అడిగారు కాబట్టి మళ్ళీ ఈ సమస్య మళ్ళీ ముందుకు వస్తే దాన్ని మళ్ళీ డిస్కస్ చేసుకొని మేము చెప్తాం.
అంటే ఈ రోజు సభలో ఏం జరిగింది సార్? అంటే మళ్ళీ ప్రసారాలు కూడా కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వచ్చి కట్ అయింది.
అదే చెప్పాను అందుకొచ్చి
మీరు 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 చెప్పినట్టుగా మీరు అన్నట్టుగా శ్మశానం అన్నారు అన్నారని ఒక విమర్శలు కూడా అది అది
చెప్పాను నేను. ఆ రోజు కూడా లక్షా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలతో వచ్చి ఈ అమరావతి డెవలప్మెంట్ అని డెవలప్మెంట్ ప్లాన్ పెట్టారు. రోడ్లకి, సచివాలయానికి, అలాగే హైకోర్టుకి, అలాగే శాసనసభ సభకి పెట్టారు. పెట్టి ఆ రోజుకి ప్రభుత్వం నేను ఛార్జీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సిఆర్డీ నేను ఛార్జ్ తీసుకున్నప్పటికీ ఆరు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. ఆ ఆరు వేల కోట్లలో కూడా రెండు వేల కోట్లు వచ్చి బాండ్స్ రూపేనా, రెండు వేల కోట్లు వచ్చి స్టేట్ బడ్జెట్లోను, ఇంకో రెండు వేల కోట్లు వచ్చి బకాయిలు, అంతే ఆ రోజుకైన ఖర్చు. అది చూసాం. లక్షా పంతొమ్మిది వేల కోట్లు ఈ మూడు సంవత్సరాలు వీళ్ళు ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే ఇదంతా ఖర్చు అవ్వాలండి, ఇదంతా కట్టాలంటే ఇంకొక ఐదు ఆరు సంవత్సరాలు పడుతుంది. అంటే దీనికి మూడు లక్షలు నాలుగు లక్షల కోట్లు కావాలి. మనకి అంత ఆర్థిక స్తోమత ఉందా మన ప్రభుత్వానికి అనేది ఆలోచన చేసుకున్నాం. చేసుకొని డిస్కస్ చేసుకున్నప్పటికీ ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది. అప్పటికి వచ్చి వాళ్ళు ఏదో చూడడానికి ఇటు వస్తా అన్నారు. వాళ్ళు వస్తాంటే చూసుకోండి చూసుకుని నాతో ఎవరో మీలాంటి పత్రికా సోదరుడు అడిగారు నాకు ప్రెస్ కాన్ఫరెన్స్. ఏం ఏం చూస్తారు ఇక్కడ ఏముందయ్యా చూడడానికి? వాళ్ళు ప్రభుత్వం ఆరు వేల కోట్లు కూడా కనీసం ఖర్చు పెట్టి లక్ష పంతొమ్మిది వేలకి కనీసం ఒక ఇరవై ముప్పై వేలు కూడా ఖర్చు పెట్టలేని ఆరు వేలు ఖర్చు పెట్టిన దానికి ఏం చూస్తుంది? ఇది మా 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 సైడ్ ఉన్న నాన్ లాగా సామెతలాగా ఏముంది, వల్లగాల శ్మశానంలాగా ఉంది, ఇక్కడ ఏం చూస్తారా వీళ్ళు వచ్చేది అని చెప్పాను. ఆ రోజు నేను నేను అనలేదని అనలేదే, సందర్భాన్ని బట్టి ఆ మాట అన్నాను తప్ప నేను నేను మొత్తాన్ని మొత్తాన్ని నేను శ్మశానం అనే ఉద్దేశం నాది కాదు. ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తాను, రేపు అది చెప్తాను. నా ఉద్దేశం అది కాదు, ఆ సందర్భం అది. అదే మళ్ళీ చెప్పాను. ఆ సందర్భం ఇప్పుడు ఎందుకు వచ్చింది, బడ్జెట్ దీని రిలేటెడ్ ఏంటి అంటే డైవర్ట్ చేయడానికే కదా. ఆ నేపథ్యంలో చెప్పాం. మరి పదకొండు పదివేల ఐదు వందల రూపాయలు ఎందుకైంది స్క్వేర్ ఫుట్కి? ఇది ఎప్పుడు రేటు, ఇది ఎప్పుడు రేటు? ఏడు సంవత్సరాల కిందటి రేటు, ఏడు సంవత్సరాల కింద. అంటే ఆ రోజుకి ఈ రోజుకి అంటే ఇవాళ అయితే ఇరవై ఇరవై వేలు అవుద్ది.
ఆలోచన చేయండి, ఏ రకంగా దోపిడీ జరిగిందో, ఏ రకంగా ఈ జరిగే ఆ రోజు కార్యక్రమాలు అనేవి అనేవి. సో ఏదైనప్పటికీ కూడా మా ఉద్దేశం మనందరం కూడా ప్రజలతో బాధ్యతగా వచ్చాం కాబట్టి, ప్రజలకి మనందరం కూడా జవాబుదారీతనంలో ఉన్నాం కాబట్టి మా బాధ్యత మేము నిర్వర్తించడానికి మేము చేస్తున్నాం. కానీ ఇవాళ అధికార పక్షం బుల్లో చేస్తూ ఏదైనా అడిగితే మమ్మల్ని పాసింగ్ రిమార్క్ చేస్తూ బురద జల్లడానికి ప్రయత్నం చేస్తుంది. ఎంక్వైరీ ఏమంటే ఎంక్వైరీకి దాని దర్యాప్తు జరపమంటే దర్యాప్తు జరపడానికి తయారుగా లేదు. ఇది ఇది ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తున్న విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రధానికానికి తెలియజేస్తున్నాం.
సార్, వరల్డ్ బ్యాంకుకి లెటర్లు రాశారు, లోన్ ఇవ్వకుండా రాజధాని కోసం అని చెప్పి అంటున్నారు సార్.
ఎవరు రాశారు?
వైఎస్ఆర్సీపీ తరఫున రాశారు.
ఎందుకు రాస్తారండి? ఎందుకు రాస్తారు? వైఎస్ఆర్సీపీ తరఫున రాస్తే మాత్రం ప్రభుత్వం వాళ్ళదే కదా. అవన్నీ ఎనానమస్ లెటర్ కన్సిడర్లో తీసుకుంటారా? botsa satyanarayana పేరుని రాస్తే ఓ ఎలవైపుగా బాధ్యత మనిషిగా రాశాడు. లేదు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద రాస్తే ఒక ప్రతిపక్ష నాయకుడిగా రాశారు. ఎవరో రాస్తే వాటన్నిటిని తీసుకుని లేదు మా లెటర్ మా పార్టీ విధానం ఇదేని చెప్పి అని రాస్తే తీసుకుంటారు. అది లేని దానికి ఇలాంటి పాత నిర్మాణం చేస్తూ దాన్ని బురదల్లడానికి ప్రయత్నం చేస్తే ఎలాగండి? చేతకాని వాడు అంటే ఆ మధ్యలో బాగా మా మధ్యలో బాగా వాయించలేదు, లేకపోతే నేను బాగా గెంతేవాడిని అంటారా? అలా ఉంది చూస్తే ఇది కరెక్ట్ కాదు కదా.
సార్, హౌసింగ్ వ్యవహారంలో కూడా చర్చ జరిగింది. మీరు ఐదేళ్లలో ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు ఇస్తే దాంట్లో కనీసం ఆరు లక్షలు కూడా కట్టలేకపోయారని మంత్రి పార్థసారథి కూడా మాట్లాడారు.
కట్టే ఆయన ఆయన నోటితో చెప్పాడు, ఆరు లక్షల యాభై వేలు కట్టారు, ఆరు లక్షల యాభై వేలు కట్టారు, ఇక మిగతా వచ్చి వివిధ దశలో ఉన్నాయని ఆయన చెప్పాడు.
శ్మశానాల పక్కన లేఅవుట్లు ఇచ్చారు.
అక్కడ జరిగిన చర్చ ఏంటంటే, పార్థసారథి గారు వచ్చి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఆయన వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పంతొమ్మిది ఇరవై ఇరవై ఐదు ఇరవై నాలుగు సంవత్సరంలో, అంతకుముందు పద్నాలుగు పంతొమ్మిది ఉన్న కట్టిన నీళ్ళకి వచ్చి బిల్లు ఇవ్వలేదు అనేది ఆయన తాలూకా ఆయన ఎత్తిన అలిగేషన్. దానికి మేమేం చెప్పామంటే, మాకు తెలిసి మా నియోజకవర్గంలో ఆయన కూడా మంత్రి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు అప్పుడు, శాంక్షన్ అయిన ఇంటికి అన్నిటికీ ఇచ్చారు. ఏదైతే కట్టేసి శాంక్షన్ అవ్వకుండా నాకు బిల్లు ఎవరైతే అడిగారో వాళ్ళకి మాత్రం ఆ రోజు ఇవ్వడానికి తయారు, ఎందుకంటే అదొక స్కామ్ కింద అయిపోతుంది కాబట్టి దానికి దానికి మాత్రం ఆపింది మాత్రం వాస్తవం మా మా నియోజకవర్గంలో కూడా జరిగాయి అనేది నీ నియోజకవర్గం జరిగింది. సారథి గారు ఒకసారి ఆలోచన చేయండి చూడండి అని చెప్పాం. అది జరిగింది. ఓకేనా?
సార్, ఇంకోటి ఇంకోటి పోసాని కృష్ణమురళి మొన్న పోసాని కృష్ణ మొన్న పోలీసులు స్టేట్మెంట్ ఇచ్చారు.
ఏంటి
సజ్జల రామకృష్ణారెడ్డి నన్ను పవన్ కళ్యాణ్ వాళ్ళందరూ తిట్టమని స్టేట్మెంట్ ఇచ్చారని ఆయన.
అయ్యో నా మాట వింటావా? వాళ్ళు పత్రికల్లో రాస్తారు, మీ టీవీలో చూపెడతారు, ఇలాంటి రెండు మూడు టీవీల్లోను. దాన్ని దానికి సమాధానం చెప్పండి, ఏం చెప్తాను చెప్పు. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ కానీ లేదు ఆయన ఇచ్చినట్టుగా ఏ అధికారి నేను అధికారి చెప్పమను, ఓ పోలీస్ అధికారిని చెప్పమను, ఇగో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అధికార స్టేట్మెంట్ ఏబిసిడి, లేదు ఓ టీవీలో ఆయన తాలూకా అప్పుడు చెప్తాము.